మీరు ఆరోపణలు చేస్తున్నారు. అభివృద్ధిలో మీకేమన్నా లోపం జరుగుతుందో లేకపోతే ఏమైనా ఇబ్బందులు ఉంటే అది చెప్పండి. డెవలప్మెంట్ ఏమైనా జరగకపోతే అది చెప్పండి. ఎస్, అరే జరుగుతలేదు మీరు చెప్తే దాన్ని మేము పాజిటివ్గా తీసుకొని ఎక్కడ జరుగుతలేదు డెవలప్మెంట్, స్కీమ్లు ఎక్కడ అంతలేవని మేము చెప్తాం. రానున్న రోజుల్లో ఏవైతే మేము పథకాలు హామీ చేసినామో ఖచ్చితంగా అమలు చేసేంత వరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా నేను, మా పార్టీ నాయకులు కష్టపడతారు. గడప గడపకు అందించేలాగా మేము పనిచేస్తామని మరొక్కసారి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఏవైతే రుణమాఫీ కానివ్వండి, ఇందులో రేపు మహాలక్ష్మి పథకం కింద వచ్చే పథకం కానివ్వండి, స్కీమ్ కానివ్వండి, 2500 రూపాయలు కానివ్వండి, అందించేంత వరకు మేము కృషి చేస్తాం. మీరు భయపడితే భయపెట్టేవాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. మీరు అట్లనే అరుచుకుంటా పోండి, మీరు ఎవరు పట్టించుకోరు. మేము ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఎట్లాంటి డెవలప్మెంట్ కావాలి అని చూసుకుంటాం. మేము ఇక్కడ మా నాయకులు అందరం అదే విధంగా ముందుకు పోతాం అని తెలియజేస్తూ, చివరిగా నేను చెప్పేది, పొన్నం ప్రభాకర్ గారిని అసలు మాట్లాడే అర్హత కౌశిక్ రెడ్డికి లేదు అని నేను చెప్తున్నా. ఒక ఎంపీగా, ఒక మార్కెట్ చైర్మన్గా, ఇప్పుడు ఒక మంత్రిగా, ఎన్ఎస్యుఐ విద్యార్థి దశ నుంచి ఇప్పుడు ఈ దశకు వస్తే ఎందుకు ఓర్చుకోలేకపోతున్నావా? అధికారాన్ని రాగానే తట్టుకోలేకపోతున్నావా? ఖచ్చితంగా చెప్తున్నా, నీకు అర్హత లేదు. ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు, మరి నువ్వు ఉద్యమ ద్రోహి, రాళ్ళు ఇస్తున్నావు, ఇంకా నీకు పెద్ద ఐరన్ లెగ్గు. ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ అని వేణు, పార్టీనే కనుమరుగైంది. కాంగ్రెస్కి వచ్చినా నువ్వు ఉన్నంతకాలం పదవిలో రాలే, టీఆర్ఎస్కి వచ్చినావు కాలు పెట్టినావు, టీఆర్ఎస్ అధికారంలో పోయింది. సో దయచేసి నేను మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, వారికి కూడా చెప్తున్నా, ఇట్లాంటి ఎమ్మెల్యేలు మీరు పక్కన పెట్టుకొని తిరిగితే మీ స్థాయి దిగజారిపోతుంది. ప్రజలు నవ్వుకుంటున్నారు వారు మీ పక్కన ఉంటే. దయచేసి మీరు కూడా గమనించండి, ఎట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారో, నవ్వుకుంటున్నారు. ఇట్లానే పెట్టుకొని ఇట్లాంటి వాళ్ళతోని మాటలు చెప్పించి ఇట్లాంటి వాళ్ళు మాట్లాడదాన్ని మీరు ఎంకరేజ్ చేస్తే మీ పార్టీకి ఇక్కడ తెలంగాణలో భవిష్యత్తు ఉండదు అని చెప్పి తెలియజేస్తూ.